HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఓకేనా?
APNGOS తాలూకా యూనిట్ నామినేషన్ మండలానికి విచ్చేసిన సభ్యులందరికీ నా నమస్కారాలండి. నా పేరు ఏ నగేష్ బాబు. ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్కి వచ్చాను. Pamarru unit president, health department అండి నేను చేసేది. ఈ కంకిపాడు తాలూకా యూనిట్ నామినేషన్కి ఒక సెట్టు వచ్చిందండి. దానిలో D C member V Ratna Kumar, Ranjith Kumar అండి ఉన్నారండి.
నామినేషన్ పద పదిహేడుకి పదిహేడు పత్రాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళ పేరు చదువుతున్నాను. డిఈసి మెంబర్గా బి రత్నరాజు గారు, రంజిత్ కుమార్ గారు, N Rajesh Babu, P two, P Shyamala women joint secretary, Shyamala గారు, P Krishna Chaitanya joint secretary, R Shyam Prasad joint secretary B, B Nagireddy joint secretary two, K Sourinathan joint secretary one, N Basavaiah organising secretary, P Krishnarao, N Muralikrishna organising secretary, U V Purushottam Raju గారు, K Kurmarao treasurer, U V Purushottam Raju గారు.
కంకిపాడు తాలూకా యూనిట్కి నేను, కృష్ణారావు గారు మరియు మా యొక్క ప్యానెల్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మా యొక్క ప్యానెల్ సభ్యులందరికీ, మా అందరికీ సపోర్ట్ చేసినటువంటి కంకిపాడు, పెనమలూరు, తోట్లవల్లూరు మండలాల గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఉద్యోగులందరికీ కూడా మా యొక్క తాలూకా యూనిట్ తరఫున, నూతన ప్యానెల్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా సంతోషం అండి. నగేష్ గారు, కోటేశ్వరరావు గారు వారి యొక్క సమక్షంలో చక్కగా ఎటువంటి అరమరికలు లేకుండా ఎలక్షన్ ఆఫీసర్గా, అసిస్టెంట్ అబ్జర్వర్గా చక్కగా ఎలక్షన్ కండక్ట్ చేశారు. ఈరోజు పదిహేడు సెట్లు నామినేషన్స్, మేము పదిహేడు పోస్టులకి పదిహేడు మంది నామినేషన్స్ దాఖలు చేశాం. అందరూ కూడా ఏకగ్రీవంగా మీ అందరి యొక్క సపోర్ట్తో ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతనంగా ఏర్పడిన కంకిపాడు తాలూకా యూనిట్ని ఆశీర్వదించడానికి, సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చారు కాబట్టి భోజనాలు అయిన తర్వాత మళ్ళీ అందరూ ఇక్కడ కూర్చుంటే ఒక అరగంటలో ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కంప్లీట్ చేసి మిమ్మల్ని పంపించడం జరుగుతుందనే విషయం ఒక అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాను. Thank you.
ఎన్నికైన నేను ఉద్యోగుల సమాజానికి నా అత్యుత్తమ సామర్థ్యంతో సేవ చేస్తానని, సంఘం యొక్క రాజ్యాంగము నిబంధనలకు అనుగుణంగా నా విధులు నిర్వహిస్తానని, దాని విధానాలు మరియు నిర్ణయాలన్నింటినీ అమలు చేస్తానని, దాని వివిధ విభాగాల ద్వారా నాకు అప్పగించబడిన విధులను నిర్వహిస్తానని మరియు సంఘం యొక్క లక్ష్యాలు మరియు ఆశయాలకు విరుద్ధమైన ఎటువంటి చర్యలు చేపట్టనని ఇందు మూలంగా గంభీరంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ముందు కొంచెం లేడీస్.
ఇది కూడా పెట్టేస్తారు. ఏంటి మీరు వెజ్జా? వెజ్జా? వెజ్జా?
ఇవాళకి ఇలా కానీయండి, ఈసారి పెడదాం. ఇందో నుంచి సాంబార్ ఎక్కడ?
పెరుగు రైస్, సాంబార్, పెరుగు.
కొంచెం.